ఏది చూసినా కూడా సమాధి స్థితే, ఏది విన్నాను సమాధి స్థితే, ఏది తాకినాను సమాధి స్థితే. ఎత్ర ఎత్ర మనోయాతి, మనస్సు చచ్చిపోలేదు, మనస్సు మనమేమి దాన్ని చేయలేదు, బంధించలేదు. ఎక్కడికెక్కడి మనస్సు వెళ్ళినా కూడా అది సమాధి స్థితియే. ఎందుకు? నాకు జ్ఞానము పొందిన తర్వాత ఆ మనస్సు అట్లా పనిచేస్తుంటే నాకేంటి నష్టం? నేను మనస్సుకు బానిసుణ్ణి కాదు, మనస్సు నన్ను తొందరపెట్టడం లేదు, బాధించటం లేదు. అదేదో ఆ మాయలో ఉన్న విషయాలన్నీ చూస్తున్నది, కానీ వెనక ఉన్నటువంటి సాక్షి చైతన్యమైన నేను వాటికి అంటుకోకుండానే ఉన్నాను. అందువల్ల నాకేంటి నష్టం? ఆ స్థితి రావాలని ప్రతిబంధ శూన్యం, ఏ ప్రతిబంధము లేని.